హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు V M sheep farm YouTube channel. నేను మీ వసీం గులాం ముస్తఫా. ఎప్పటిలాగే ఈ శనివారం సంత డేట్ వచ్చేసి ఎనిమిదో తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు. మనం సంతలోకి ఎంటర్ అవుతున్నాం. సంత ఉదయము ఏడు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే సాగుతుంది. అచ్చంపేట, నాగర్ కర్నూలు డిస్టిక్, తెలంగాణ. ఇక్కడ మనం ఎంటర్ కాగానే ఇక్కడ నాటు కోళ్ళు, అసిలి కోళ్ళు ఉంటాయన్నమాట. నాటుకోళ్ళు బాగా వచ్చాయి, చీమ కోళ్ళు కూడా వచ్చాయి. ధరలు అయితే నేను అడగలేదు, వీడియో క్యాజువల్గా తర్వాత అవి ఏం కోళ్ళు అవి అవి కూడా వచ్చాయి. ఈ పుంజు మూడు వేల ఐదు వందలు చెప్తున్నాడు. మూడు వేల ఐదు వందలుగా పుంజు చెప్తున్నాడు. మనము ఇప్పుడు మెయిన్ సంతలోకి ఎంటర్ అవుతే చుక్కజాల పిల్లలు అయితే ఇక్కడ ఉన్నాయి. చిన్న సైజ్ పిల్లలు పన్నెండు వేలు జతగా చెప్తున్నాడు. ఇక్కడ మేక పిల్లలు, గొర్రె గొర్రె పిల్లలు కూడా ఉన్నాయి. చిన్న సైజువి పదిహేను వందల నుంచి రెండు వేల వరకు అయితే ధరలు చెప్తున్నారు. పదిహేను వందల నుంచి రెండు వేలు. ఇక్కడ ఒక మేక పోతుల కట్ట, సారీ గొర్రె పోతుల కట్ట, గొర్రె కొదుమలు అంటున్నాడు. గొర్రె కొదుమలు ఇవి వచ్చేసి మనకి పదహారు వేలు జతగా అయితే చెప్తున్నాడు. పదహారు వేలుగా జత బేరం అయితే ఉంటుంది. ఆయన దాదాపుగా పదమూడు వేలకు పద్నాలుగు వేలకు ఇస్తాడు అంటున్నట్టు అంటున్నాడు. ముప్పై పిల్లలు అయితే ఉన్నాయంట. మటన్ పర్పస్కి అయితే మంచి పని చేస్తాయి ఇవి. ఇక్కడ వచ్చేసి మనకి గొర్రెలు, ఇక్కడ గొర్రెలు ఇవి కూడా అతను పద్దెనిమిది వేలు జతలాగైతే చెప్తున్నాడు. మేక పిల్లల గురించి వ్యూవర్స్ అడుగుతున్నారు, కామెంట్లు కూడా పెడుతున్నారు. ఇతను ఎనిమిది వేల ఐదు వందలుగా జత చెప్తున్నాడు. దాదాపుగా టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు అయితే ఉంటాయి మేక పిల్లలు. అన్ని పొడేలు పిల్లలు, అంటే పోతు పిల్లలే ఉన్నాయంట. ఎనిమిది వేల ఐదు వందలుగా జత చెప్తున్నాడు. నాకు తెలిసి ఇవి రీజనబుల్గానే ఇతను చెప్తున్నాడు అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. ఇక్కడ మేకలు ఉన్నాయి.
ముప్పై వేలుగా జత చెప్తున్నారు. పెద్ద సైజ్ మేకలు ఉన్నాయన్నమాట. ముప్పై వేలుగా జత చెప్తున్నారు. దాని వెంబడి పిల్లలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక మేకల కట్ట ఉంది. ఇతను ఇరవై ఎనిమిది వేలుగా జత చెప్తున్నాడు. ఇరవై ఎనిమిది వేలుగా జత చెప్తున్నాడు మేకలు. కొంతమంది మా సబ్స్క్రైబర్స్ మేకల వీడియోలు తీయమంటున్నారు మటన్ పర్పస్ కానీ. మటన్ పర్పస్కే పెళ్ళిళ్ళ సీజన్లో బాగా పోతాయి మేకలు, తీసుకెళ్ళి వాళ్ళు మటన్ చేసుకుంటారు అన్నమాట. ఇవి ఇరవై ఆరు వేలుగా జత చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, చిన్న సైజ్ పిల్లలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి. ఇతను ముప్పై వేలుగా జత చెప్తున్నాడు. మేకల వెంబడి పిల్లలు కూడా వస్తాయంట. ముప్పై వేలుగా జత చెప్తున్నాడు. ఇక్కడ కూడా మేకల కట్ట. ఇక్కడ ధర చెప్పడానికైతే ఎవరు లేరు కాబట్టి నేను ధర అడగలేదు. మేకలు అయితే బాగా వచ్చాయి ఈ వారం సంతలో, అచ్చంపేట సంతలో. ఇక్కడ బేరం అవుతుంది. అతను పదమూడు వేలకు ఒకటి అడుగుతున్నాడు, అతను ఇవ్వట్లేదు. చుక్కజాల బొరేల్ పిల్లలు ఇవి వచ్చేసి అతను పన్నెండు వేలుగా జత చెప్తున్నాడు. చిన్న సైజు, పెద్దది కాదంట. పన్నెండు వేలకైతే చెప్తున్నాడు జత. ఈ పోతు ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు చుక్కజాల పోతు. మేక పిల్లలు, మేకలు ఇక్కడ ఇరవై ఆరు వేలు, ఇరవై ఏడు వేలు, వీలైతే ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. గొర్రె పొడేళ్ళు కటింగ్ పర్పస్. చుక్కజాలవి గొర్రె పొడేలు పిల్లలు చిన్న సైజు ఉన్నాయి. పదివేలు జత చెప్తున్నాడు. పదివేలు జత. అయితే మనం ఇందులోకి వెళ్ళి ఒక నాలుగు పిల్లలైతే ఒక సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించడం జరిగింది. నాలుగు పిల్లలు పదహారు వేలకి. ఇరవై ఏడు వేలు జత చెప్తు <clears throat> sorry ఇరవై ఏడు వేలుగా మేకలు జత చెప్తున్నారు. ఇరవై ఏడు వేలు. మంచి మేకలే ఉన్నాయి. కటింగ్ పర్పస్కే ఎక్కువ వాడతారనమాట పెళ్ళిళ్ళ సీజను. పెంచుకోవడానికి కూడా పెంచుకోవచ్చు, కానీ కటింగ్కే ఎక్కువ పోతాయి అచ్చంపేట నుంచి మటన్ పర్పస్. ఇక్కడ గొర్రె పొడేలు ఉన్నాయి.
ఇరవై ఆరు వేలుగా జత చెప్తున్నారు. బేరం అయితే ఉంటుంది, బేరం చేసుకోవాలా. చిన్నవి పెద్దవి కలిసి ఉన్నాయి. ఇరవై ఆరు వేలుగా జత చెప్తున్నాడు, అంటే పదమూడు వేలకు పిల్ల. ఇక్కడ పెద్ద సైజు పొడేళ్ళు ఉన్నాయి, సారీ గొర్రెలు ఉన్నాయి. ఇవి పెద్ద సైజు గొర్రెలు, చుక్కజాల పిల్లలు తొమ్మిది వేల ఐదు వందలుగా జత చెప్తున్నాడు. చుక్కజాల పిల్లలు చిన్న సైజు పిల్లలు అయితే బాగా వచ్చాయి. చిన్న సైజు నెల పిల్లలు అయితే ఉంటాయి. మేకలు, చుక్కజాల గొర్రె పిల్లలు ఇవి కూడా మిక్స్ ఉన్నాయి. చుక్కజాలవి ఉన్నాయి, ఎర్ర పొడేలు ఉన్నాయి పిల్లలు పెంచుకోవడానికి. ఈ ఒక్క పిల్ల చుక్కజాలది తను నాలుగు వేలకైతే అమ్మాడు. ఇక్కడ ముందర ఉన్నది, నా ముందరనే అమ్మాడు. నాలుగు వేల ఒక్క వందకైతే అమ్మాడు. నాలుగు వేల ఒక్క వందకైతే ఒక్క పిల్ల అయితే అమ్మాడు. అగో బేరం అయిపోయింది, డబ్బులు ఇస్తున్నాడు అనమాట అతను. నేను వీడియోలో తీయలేదు. ఇక్కడ ఎర్ర గొర్రెలు జత ఇరవై ఎనిమిది వేలుగా చెప్తున్నాడు. జత ఇరవై ఎనిమిది వేలు చుక్కజాల ఎర్ర గొర్రెలు ఇరవై ఎనిమిది వేలు జత. బేరం అయితే ఉంటుంది, బేరం ఆడాలి. మనం ఎంత ధర పెట్టవచ్చు అనేది కామెంట్లో అయితే తెలియజేయండి. ఎర్ర గొర్రెలు ఇక్కడ అన్నీ కలిసి ఉన్నాయి. ఎర్రవి చుక్కజాలవి అన్నీ కలిసి ఉన్నాయి. ఇతను ముప్పై వేలుగా చెప్తున్నాడు జత. కొంచెం గట్టిగా అయితే ఉన్నాయి. పిల్లల గొర్రెలు, చూడి గొర్రెలు అన్నీ ఉన్నాయి. ముప్పై వేలుగా జత చెప్తున్నాడు. బేరం అయితే ఉంటుంది, బేరం ఆడాలి. సారీ, బేరం ఖచ్చితంగా ఉంటుంది. నాకు తెలిసి ఇతను ఇరవై ఏడు ఇరవై ఆరుకు అయితే ఇస్తాడు. మనం గట్టిగా నిలబడి మాట్లాడితే ఏదో ఒకటి అవుతుంది. తీసుకునే వాళ్ళు వాళ్ళు ధర అయితే చెప్తారు, మనం బేరం అయితే చేసుకోవాలి.
ఇక్కడ ఎర్ర గొర్రెలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇతను ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాడు. ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మరియు హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ హైప్ అనేదే నాకు సపోర్ట్గా ఉంటుంది. హైప్ చేయడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోవద్దు. కామెంట్లు కూడా తెలియజేయండి. ఇంకా మన ఛానల్ మానిటైజ్ కాలేదు కాబట్టి మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.